ఏ ఇంకా మీరు వెళ్ళలేదా?
మామయ్య గారికి బాగాలేదు కదమ్మా, కొంచెం తినేసి వెళ్తాము.
ఆహా, ఇప్పుడు ఏం తినాల్సిన అవసరం లేదులే, వెళ్ళండి వెళ్ళండి. ఏం తినకపోతే ఏం కాదులే. ఇప్పుడు మంచినీళ్ళు ఇవ్వకపోతే ఏ నష్టం లేదు, వెళ్ళండి. అమ్మా, కొంచెమైనా సిగ్గుండాలి.
రండి వెళ్దాం.
వెళ్ళండి వెళ్ళండి, టైం అయిపోయాక కూడా ఇక్కడే ఉంటారా? వెళ్ళండి. అక్కడొక నెల ఇక్కడొక నెల అని అనుకున్న తర్వాత కొంచెం సిగ్గుండాలి. నెల రోజులు అయిపోయాక కూడా ఇక్కడ తినడానికి. ఛీ, ఈ బ్యాగ్ ఎందుకు పట్టుకెళ్ళండి. అలా నా ఇంట్లోనే తిష్టేసుకుని కూర్చున్నారు, వాళ్ళ ఇంటికి మాత్రం వెళ్ళరు. అమ్మా వెళ్ళండి వెళ్ళండి, సిగ్గులేదు. ముద్దనాష్టపళ్ళు ముద్దనాష్టపళ్ళను. ఏమండి,
ఉమ్.
మా నాన్నగారికి ఒంట్లో బాగాలేదండి, మనం వెళ్ళి చూసొచ్చేద్దామండి, వెళ్దామండి.
నాకు చాలా పనులు ఉన్నాయి, రెండు రోజులు ఆగి వెళ్దాం.
సరే,
టైం అవుతుంది, బాక్స్ ఇవ్వు.
ఇదిగోండి. నాన్నకి ఎలా ఉందో ఏంటో చూసొద్దామంటే ఈయన అవ్వదు అంటున్నారు. నాన్న, ఏంటి నాన్న ఇంత సడన్గా?
అమ్మా, నిన్ను చూడాలని వచ్చానమ్మా.
రండి రండి నాన్న, లోపలికి కూర్చోండి నాన్న.
అమ్మయ్యా,
మంచినీళ్ళు తాగండి నాన్న, ఇదిగోండి. నాన్న, భోజనం టైం అయింది కదా, అన్నం వడ్డించినా?
రెండు రోజులైందమ్మా భోంచేసి, చాలా ఆకలిగా ఉందమ్మా, వడ్డించమ్మా.
ఆకలేస్తుందా? ఒక్క నిమిషంలో పెట్టేస్తాను నాన్న. ఇంకేంటి నాన్న విషయాలు?
ఇంకేమున్నాయమ్మా?
కొంచెం వేసుకోండి నాన్న.
చాలమ్మా.
ఇంకేంటి నాన్న సంగతులు?
అదమ్మా సంగతి.
కొంచెం వేసుకోండి నాన్న.
కడుపు నిండిపోయిందమ్మా.
నాన్న ఫోన్ వచ్చినట్టుంది.
ఎవరమ్మా?
మీ అల్లుడు నాన్న. హలో, ఏంటండి ఇప్పుడు ఫోన్ చేశారు?
హలో, నేను ఇంటికి వస్తున్నాను, అర్జెంటుగా రెడీ అయి ఉండు.
అవునా? ఎందుకు? దేనికి రెడీ అయ్యి ఉండాలి?
మీ నాన్నగారు చనిపోయారే.
ఏంటండి మీరు మాట్లాడేది, ఏం చెప్తున్నారు? అదేంటి మా నాన్న ఇంతవరకు నాతోనే ఉన్నారు కదా. నాన్న! పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రుల చివరి చూపు కూడా చూసుకోలేని కూతుళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు నా కథ నచ్చినట్టయితే ఒక్క లైక్.